హలో అండి, welcome to ultimate properties. ఈరోజు మేము మీకోసం తీసుకొచ్చాం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బాగా సెట్ అయ్యే రీజనబుల్ ప్రైస్లో ఉన్న G+1 independent house. ఇది తుర్కయంజాల్లోని AV Nagar కాలనీలో ఉంది. ORRకి కేవలం 5 కిలోమీటర్స్, TCSకి 6 కిలోమీటర్స్, LB Nagar మెట్రోకి 8 కిలోమీటర్స్ మాత్రమే దూరం. అండ్ బిఎన్ రెడ్డి నుండి 5 కిలోమీటర్స్ లొకేషన్లో ఉంటుంది. turkayamjal బస్ స్టాప్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్స్ దూరం. అండ్ ఇంట్లో స్పేస్, వెసులుబాటు అన్ని ప్రాక్టికల్గా ప్లాన్ చేశారు. Budget plus location perfect combo. ఇలాంటి హౌస్ని మిస్ అవ్వకండి. అండ్ ఈ హౌస్ యొక్క ప్రైస్ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీరు మా ఛానల్కి న్యూగా విజిట్ చేసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమైనా ప్రాపర్టీస్ కావాలా? అయితే ఏ ఏరియాలో కావాలో, ఎంత బడ్జెట్లో కావాలో కామెంట్లో చెప్పండి. మీకోసం మేము తీసుకురావడానికి ట్రై చేస్తాం. ఒకవేళ మీకుండే ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటున్నారా? డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రమోషన్స్ కోసం ఎటువంటి ఛార్జెస్ ఉండవు. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి యూజ్ అవుతుండొచ్చు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఈ హౌస్ గురించి చూసుకున్నట్లయితే 100 స్క్వేర్ యార్డ్స్లో 18x50 డైమెన్షన్స్తో గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion and first ఫ్లోర్లో 2 BHK పోర్షన్గా ఈస్ట్ ఫేజ్లో నిర్మించారు. అండ్ ఈ హౌస్కి 30 ఫీట్ రోడ్ యాక్సెస్ ఉంది. అండ్ ఇంటి ముందు మంచి కార్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే ఇంటి లోపల కూడా ఈజీగా ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ బోర్ కూడా 500 ఫీట్స్ లోతులో వేశారు. నీటి కోసం ఎలాంటి ఇష్యూ ఉండదు. అండ్ ప్రజెంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వాటర్కి ఎటువంటి ఇష్యూ అయితే ఉండదని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక గ్రౌండ్ ఫ్లోర్ గురించి చూసుకుందాం. హాల్ చూసుకోవచ్చు, మంచి డిజైన్తో ఫాల్ సీలింగ్ అండ్ లైట్స్ కూడా చాలా అట్రాక్టివ్ లుక్తో డిజైన్ చేశారు. అండ్ టీవీ యూనిట్ కూడా చాలా బాగా సెటప్ చేశారు. మరియు కిచెన్ కూడా న్యాచురల్ థీమ్తో బాగా సెట్ చేశారు. అండ్ వాష్రూమ్స్ కూడా మన ఇండియన్ కల్చర్లో సెట్ చేయించారు. ఇంకా బెడ్రూమ్స్ చూసుకోవచ్చు, మంచి లైటింగ్తో అలాగే వాల్ పెయింట్తో అయితే అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అండ్ ఇల్లుకి ఇండస్ వాలే, బచ్పన్ మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ దగ్గరలో స్ఫూర్తి, MVSR engineering college with in డిస్టెన్స్లోనే ఉన్నాయి. మరియు బ్యాంక్స్ కానీ జ్యువెలరీ షాప్స్ కానీ అన్ని వాకింగ్ డిస్టెన్స్లోనే ఉన్నాయి.
ఇక ఫస్ట్ ఫ్లోర్ గురించి చూసుకున్నట్లయితే హాల్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ డిజైన్ కానీ ఫాల్ సీలింగ్ కానీ లైట్స్తో మంచి లుక్ ఇస్తుంది. అండ్ కిచెన్ కూడా ఓపెన్గా సెట్ చేశారు. అలాగే పూజ గది చూసుకోవచ్చు, ఎక్సలెంట్ డిజైన్తో చేశారు. అండ్ లుక్ కూడా చూసుకోవచ్చు, వేరే లెవెల్గా అనిపిస్తుంది. అండ్ ఒక మినీ బెడ్రూమ్ కూడా ఉంది. ఇది చిన్నపిల్లలకి మస్తు సెట్ అవుతుంది. మరియు ఇంకో బెడ్రూమ్ కూడా మంచి వాల్ పెయింట్స్, లైట్స్తో ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. ఎవరైతే బడ్జెట్ హౌస్ కోసం చూస్తున్నారో ఇది వాళ్లకు సువర్ణ అవకాశం అని చెప్తున్నాను. అలాగే తుర్కయంజాల్ కూడా చాలా బాగా డెవలప్ అవుతున్న ఏరియా. ఫ్యూచర్లో 100% బెస్ట్ రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి రీజనబుల్ ప్రైస్ ఉన్న ఇల్లుని అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, ఫైనల్గా ఇంత అద్భుతమైన ఇల్లుని 75 lakhs మాత్రమే చెప్తున్నారు. ఇంకా నెగోషియబుల్ ఛాన్సెస్ కూడా ఉంది. కాబట్టి ఇటువంటి హౌస్ని మీరు మాత్రం మిస్ చేసుకోకండి. అండ్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం అల్టిమేట్ ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And thanks for watching. Ultimate Properties, invest smart, live better.